జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఆత్మజ్ఞానం బయటి నుంచా లోపల నుంచా? మన జ్ఞానాన్ని పెంచుకోవడానికి కృషి చేయాలి, స్వయం కృషి చేయాలి. బయటికి సహాయం కోసం చూడడం మానేసి లోపలికి చూడాలి. మనసు లోపలికి చూడగలగాలి. బయట ఎక్కడో కాకుండా మనలోనే వెతకాలి. ఆనందం బయట లేదు, మనలోనే ఉంది. నేను ఎవరు అని తెలుసుకోవాలి. భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అని ఇదంతా వింటూ ఉన్నాం. దీంట్లో సమస్య ఏమిటంటే, మనమే ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలంటే బయట నుంచి పుస్తకాలు చదవడం, గురు ఉపదేశం పొందడం, ఇతరులు చెప్పే అనుభవాలు వినడం, ఇట్లాంటివన్నీ చెయ్యాలి. వీటిని ఆధారంగా ఆత్మజ్ఞానం పొందాలి. ఇది ముందు ఆత్మ విద్య, తర్వాత పరమాత్మ విద్య. పరమాత్మ గురించి తెలుసుకోవాలి. దాని గురించి ఈ జీవుడికి ఎలాగూ జ్ఞానం ఉంది. ఆత్మకు పరమాత్మకు ఉన్న సంబంధం ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చా, లేదా పుస్తకాలు చదివి ఆచార్యుల ఉపదేశాన్ని విని తెలుసుకోవచ్చా? ఆచార్యుల అవసరం ఉందా లేదా అని ప్రశ్న. రెండు ప్రశ్నలకు సమాధానం ఒకటే. శాస్త్రాన్ని అధ్యయనం చేసి దాని ద్వారా జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకోవడం అని ఒక పద్ధతి ఉంది. కానీ అది అంతగా విజయం సాధించదు. అంత పక్వమైన స్థితిని మనం సాధిస్తేనే అది సరైన ఫలితాన్ని ఇస్తుంది. మనం ఒక పుస్తకాన్ని తీసి చదివి మనమే ఎక్స్పెరిమెంట్ చేసి ఆత్మను గురించి తెలుసుకోవడం అనేది చాలా కష్టమైన పని. ఆఖరికి తెలుసుకోవడం సాధ్యం కాదు. ఆచార్యులను ఆశ్రయించి తెలుసుకోవడం వల్ల ఆత్మ పరమాత్మ గురించి పరిపూర్ణమైన జ్ఞానం పొందగలుగుతాం. మరి అలాంటప్పుడు నీ మనసులోనే అంతా ఉంది, నీలోనే పరమాత్మ ఉన్నాడు, నువ్వే తెలుసుకోవాలి, బయట ఏమీ లేదు, అంతా నీలోనే ఉంది, నువ్వే తెలుసుకోవాలి అని బయట ఏమీ లేదు అని కొందరు అనడంలో అర్థం ఏమిటి అంటే, బయటికి వెళ్ళామనుకోండి అనేక గందరగోళాలు ఏర్పడతాయి, అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మనకున్న గందరగోళం తొలగించడం కంటే దాన్ని ఇంకా పెంచుతారు. లోపల చూడొచ్చు కదా, అంతఃకరణం ఉంటున్నాం కదా, మనసును కేంద్రం చేసుకొని ఆత్మ గురించి ధ్యానించి తెలుసుకోవచ్చు కదా అని అడుగుతారు. ఆత్మ లోపలే ఉన్నాడు, స్వయం ప్రకాశం అంటారు, ప్రకాశిస్తాడు, తానే స్వయంగా ప్రకాశిస్తాడు. మనం దీన్ని తెలుసుకోవచ్చు కదా. ఆచార్య ప్రవేశం ఎందుకు దీంట్లో? ఆచార్యుల యొక్క ప్రమేయం ఎందుకు? ఆయనే మనకు కనపడతాడు కదా. ఒక దీపం వెలుగుతుంటే ఇంకొకళ్ళు దీపం వెలుగుతుంది అని చెప్పి తెలుసుకోవాల్సిన అవసరం ఏముంది?
ఆ అవసరం లేనే లేదు కదా. మనమే చూసి దీపం వెలుగుతుంది అని తెలుసుకోగలుగుతాం కదా. వాస్తవం ఏంటంటే దీపం అదే వెలుగుతోంది, చూస్తే కనపడుతోంది. కానీ ఆ దీపం ముందు ఏదైనా ఒక చెక్కతో అడ్డం పెట్టారు అనుకోండి, పూర్తిగా మూసేశారు, దీపం అలాగే ఉంది, ప్రకాశిస్తూనే ఉంది. కానీ అడ్డంగా పెట్టిన వస్తువు ఉన్నంత వరకు అక్కడ ఏముందో మనకు కనపడదు, మనం తెలుసుకోలేము. ఎవరో ఒకరు లోపల దీపాన్ని చూపించాలి, దీపానికి మనకు ఉన్న అడ్డును తొలగించాలి. అప్పుడు ఆ దీపం అక్కడ ఉంది అని తెలుసుకోగలుగుతాం. ఆ దీపానికి మనకు మధ్య ఉన్న అడ్డును తొలగించేవారే గురువు లేక ఆచార్యులు. వారి ఉపదేశం వల్ల ఆ అడ్డు తొలగిపోతుంది. తానే స్వయం ప్రకాశం అయినప్పటికీ మనం అనాది కాలంగా కూడబెట్టుకున్న కర్మలు కనపడకుండా చేస్తోంది. అంటే ఆ ఆత్మకు మనకు మధ్యన గోడలాగా ఉండి మన మనసు దాన్ని తెలుసుకునే పరిస్థితి లేకుండా చేస్తోంది. ఈ శరీరంలోనే ఆత్మ ఉన్నప్పటికీ మన కర్మలు, పురాకృత వాసన ఆయనను తెలుసుకోకుండా అడ్డుపడుతున్నాయి. ఈ ఆత్మ శరీరంలో ఉంది, మన పురాతన కర్మలు దాన్ని మూసివేస్తాయి అని కూడా మనం తెలుసుకోవాలి. అందువల్ల ఆత్మ ఎంత ప్రకాశమానంగా ఉన్నా ఈ శరీరం మూసివేయడం వల్ల మనం తెలుసుకోలేకపోతున్నాం. అప్పుడు ఒక ఆచార్యులు ఇది ఆత్మ స్వయం ప్రకాశం, దీని పురాకృతమైన కర్మ మూసేసింది, దీన్ని తొలగించాలి అని తెలియజేయాలి. కనీసం తొలగించడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మనకు విషయం బోధపడుతుంది. మనకు స్వయం ప్రకాశమైన ఆత్మకు మధ్య మన పురాకృత కర్మలు అడ్డంగా ఉన్నాయి, వాటిని తొలగించుకునే ప్రయత్నం చెయ్యాలి అని అప్పుడు తెలుస్తుంది. ఒక వస్తువుని చక్కగా ప్యాక్ చేసి ఇచ్చారు, ఎక్కడ తెరవాలో తెలియదు, అది తెరవకూడదేమో అనిపిస్తుంది, అంత చక్కగా ప్యాక్ చేశారు. అట్లానే ఆత్మ లోపల ఉన్నాడు, శరీరం బయట ఉంది. ఈ లోపల ఉన్న ఆత్మను చూడవచ్చు, తెలుసుకోవచ్చు అని కూడా మనకు తెలియదు. మన పురాకృత కర్మలు చక్కగా ప్యాక్ చేసేసినాయి. అంటే మనకు ఆత్మకు మధ్య ఒక ప్యాకింగ్ అడ్డం వస్తుంది. అది ఒక ఆచార్యులు తొలగించాలి, వారి ఉపదేశం ద్వారా తొలగించాలి. అప్పుడు మనకు ఆత్మ యొక్క తత్వం ఏమిటి, దానికి ఉన్న గుణాలు ఏమిటి, ఇవన్నీ తెలుస్తాయి. బయట నుంచి నేను తెలుసుకోవాలి, అది తెలుసుకున్న తర్వాత నిరంతరం దాన్ని గురించి చింతన చేయడం లోపలే చెయ్యొచ్చు. కానీ ముందు తెలుసుకోవడానికి ఆచార్యుల సహాయం కావాలి. అలా లేకుండా మనంగా తెలుసుకోవడం సాధ్యం కాదు. అది ఎవరో గొప్ప మహానుభావులకు అవుతుందేమో కానీ మనలాంటి సామాన్యులకు అది సాధ్యం కాదు.
కానీ ఈ కాలంలో మనలాంటి వాళ్లకు ఇది సాధ్యం కాదు కాబట్టి బయట సహాయం అంటే ఎక్స్టర్నల్ హెల్ప్ తప్పనిసరిగా కావాలి. అది ఆచార్య రూపంలో కావాలి, ఆచార్య ఉపదేశంగా ఉండాలి. అప్పుడు వారి ఉపదేశాలను మనం గ్రహించి ఆత్మతత్వం, పరమాత్మతత్వం తెలుసుకొని జ్ఞానాన్ని పొందవచ్చు. ఇంటర్నల్గా చూసి ఆత్మజ్ఞానాన్ని పొందగలగడం మనలాంటి వాళ్ళకు అసాధ్యం. యోగులకు సాధ్యం కావచ్చేమో కానీ సామాన్యులకు అసాధ్యం అని తెలుసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.